జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవస్వామిని నమః. సమస్త భక్తులందరికీ కూడా ముందుగా చిన్నమెట్పల్లి శ్రీ మహాకాల భైరవ క్షేత్ర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా మేమందించేటువంటి ఆధ్యాత్మిక సమాచారం మీకు సత్వరంగా చేరడం జరుగుతుంది. చాలామంది భక్తుల్లో ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, దీపావళి పండగ ఏ రోజు చేసుకోవాలి, సోమవారమా మంగళవారమా? మరియు కేదారేశ్వరము నోములు ఏ రోజు నిర్వహించుకోవాలి అనే సందేహమును చాలామంది భక్తుల లోపల వ్యక్తం చేస్తున్నారు. దానికి సమాధానపూర్వకంగా మనం ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. తేదీ ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున ఆశ్వీజ బహుళ చతుర్దశి, నరక చతుర్దశి ఉదయం మంగళహారతులు నిర్వహించుకోవాలి. సాయంకాల సమయంలో ధనలక్ష్మి పూజలు, దీపావళి పండగ నిర్వహించుకోవాలి. స్వామి, ఆ రోజు మనకు ఉదయం పూట అమావాస్య లేదు కదా, సాయంత్రం అమావాస్య వస్తుంది కదా అంటే దీపావళి పండగకు ప్రదోషకాలములో ఉన్నటువంటి అమావాస్యనే ప్రధానం. అమావాస్య ఏ రోజు మనకు ప్రదోషకాలంలో ఉంటుందో, అంటే సాయంకాల సమయంలో రాత్రి ఎప్పుడైతే అమావాస్య ఉంటుందో ఆ రోజే దీపావళి పండగ నిర్వహించుకోవాలి. మరియు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున ఆశ్వీజ అమావాస్య, ఆ రోజున కేదారేశ్వరము నోములు కానీ నిర్వహించుకోవచ్చును. స్వామి, ఆ రోజు సాయంకాల సమయంలోకి మనకు అమావాస్య సంపూర్ణమవుతుంది కదా అంటే ఈ కేదారేశ్వరాలకు ధర్మసింధు అనే గ్రంథంలో అమావాస్య మధ్యాహ్నం ఉండడం ప్రధానము అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇరవయో తేదీన మధ్యాహ్న సమయమునందున అమావాస్య లేదు, మనకు సాయంకాల సమయమున వస్తుంది. సాయంకాల సమయమున వస్తుంది కాబట్టి దీపావళి పండుగ ఆ రోజు నిర్వహించుకోవాలి సోమవారం రోజున. మనకు మంగళవారం రోజున మధ్యాహ్న సమయం నందున అమావాస్య ఉంది కనుక ఈరోజు నోములు నిర్వహించుకోవడం చాలా శ్రేయోదాయకం. మరియు ముఖ్యమైన విషయం ఏమిటంటే కొత్త నోములు అనేవి ఈ సంవత్సరం లేవు. ఎందుకు అనగా ఈసారి దీపావళి పండుగ స్వాతి నక్షత్రంతో కూడుకొని రావడం లేదు. అందుచేత కొత్త నోములు కానీ పడిపోయిన నోములు కానీ నిర్వహించుకోవడానికి వీలు లేదు. అందరికీ అర్థమైందని భావిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీ మహాకాల భైరవస్వామిని నమః.